ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభు ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ లోకములో మనిషి జీవితము దేని మీద ఆధారపడి ఉందని చాలామంది అనుకుంటున్నారు. ధనము పెరిగితే జీవితము భద్రమనుకుంటున్నారు. ఆస్తి విస్తరిస్తే సంతోషము పెరుగుతుందని భావిస్తున్నారు. బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువైతే భవిష్యత్తు నిశ్చింతంగా ఉంటుందని అనుకుంటున్నారు. కానీ ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోక ఆలోచనలకు విరుద్ధముగా ఒక గంభీరమైన సత్యాన్ని ఈరోజు మనకు బోధిస్తున్నాడు. ఆయన పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా సెలవిచ్చాడు, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. అంటే మనిషి జీవితము అతని సంపదలో లేదు, మనిషి విలువ అతని ఆస్తిలో లేదు, మనిషి భద్రత అతని కలిమిలో లేదు. ఈ వాక్యము ఈరోజు మన హృదయాలను ప్రశ్నిస్తుంది. నిజంగా మన జీవితము దేని మీద ఆధారపడి ఉంది? మన ఆశలు మనం ఎక్కడ పెట్టుకుంటున్నాం? మన నమ్మకము ధనములోనా లేక దేవునిలోనా? ఈరోజు ప్రభు తన వాక్యము ద్వారా ప్రియులారా మన ఆలోచనలను సరిచేయాలని, మన దృష్టిని భూమి మీద నుండి పరలోకము పైకి మళ్లించాలని కోరుతున్నాడు. ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో ఏమి మాట్లాడుతున్నాడో, మన జీవితాలకు ఇదెలా వర్తిస్తుందో ఈ సందేశములో కలిసి ధ్యానించుకుందాం. ప్రియులారా, కలిమిని కలుగజేయవాడు ఆయనే. అనగా సమృద్ధిని ఇచ్చి ధనవంతులుగా మార్చువాడు ఆయనే. లేని స్థితిలో నుంచి సంపన్న స్థితికి చేర్చువాడు ఆయనే. అయితే ప్రభు అందులో ఒక చిన్న షరతును తెలియజేస్తున్నాడు. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. సాధారణంగా ప్రియులారా, మనము గమనించినట్లయితే అప్పటి వరకు దీనత్వముగా, నెమ్మదిగా, మృదువుగా, చక్కగా ఉండేవారు చిన్నపాటి ఉద్యోగము చేస్తూ ఒక పదివేల రూపాయలు లేదా పదిహేను వేల రూపాయల జీతము సంపాదిస్తూ ఉంటే అప్పటి వరకు ఉన్న వారి యొక్క జీవితము ఆకాశములో ఎగురుతున్నట్లుగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంకా కొంచెము మనము మన భాషలో చెప్పాలనంటే కళ్ళు నెత్తికెక్కినట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. వాక్యము కూడా సెలవిస్తుంది, ఈ లోకతరము కళ్ళు నెత్తికెక్కిన తరము, ఈ లోకము దేవునికి విరుద్ధముగా ప్రవర్తించేటటువంటి తరము, ఈ లోకతరము దేవునికి ఆయాసకరముగా ప్రవర్తించేటటువంటి తరము, సజ్జనులను ద్వేషించేటటువంటి తరము, గర్వముతో అహంకారముగా మిడిసిపడేటటువంటి తరము. అందుకే ప్రభు అంటున్నారు, మీకు కలిమి విస్తరిస్తుంది అని. అంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది మీ జీవమునకు మంచిది కాదు అని ప్రభు ఈ మాటను ప్రత్యేకంగా ఎందుకు తెలియజేస్తున్నాడు? చాలా విషయాలు మనము చూస్తూ ఉంటాము. ప్రియులారా, వ్యభిచారము చేయవద్దు, దొంగతనము చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు, మోసము చేయొద్దు, న్యాయముగా ఉండండి, ప్రేమించండి, అన్యాయపు తీర్పులు తీర్చకండి, కొంటె మాటలు మాట్లాడకండి, వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడకండి, సమయాన్ని దుర్వినియోగము చేసుకొనకండి అని ప్రభు ఎన్నో విషయాలు తెలియజేస్తూ, ఇవి చేయకండి, ఇవి మీ జీవమునకు మూలము కాదు, ఇవి మీరు పరలోక రాజ్యానికి వారసులు కాకుండా అడ్డంకులుగా అడ్డుపడతాయని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, వాటిని గూర్చి మనము ఎరిగి ఉన్నాము. ఈ విషయాన్ని మనము ధ్యానించినప్పుడు కొంచెము కొత్తగా అనిపిస్తుంది. కారణము, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. ఈరోజు మూడు పూట్ల అన్నము తినేవాడికి ఒక కోటి రూపాయలు, ఒక లక్ష రూపాయలు వాడి చేతికి ఇస్తే వాడి ఆలోచనలన్నీ అప్పటికప్పుడే ఎంతో భిన్నముగా మారిపోతూ ఉంటాయి. ఎంతో క్రూరమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కలిగిన దానికంటే ఎక్కువగా ఆలోచిస్తూ యోచిస్తూ ఉంటాడు. మనిషి చిన్నపాటి ఆదాయానికే గొప్ప గొప్ప వాటిని ఆలోచిస్తూ ఉంటారు. దాని అర్థము ఈ కలిమి ఇంకా కలిమిని కోరుకుంటుంది, కానీ ఈ కలిమి సంతోషాన్ని, సంతృప్తిని కోరుకోవటలేదు. ఈ స్థితి ఎంతో భయంకరమైనది. కలిగిన వాటి యందు సంతృప్తి కలిగి ఉండటము అనేది ఆత్మీయుని యొక్క గుణము. అందుకే కీర్తనకారుడు కూడా అంటాడు కదా, నాకందని వాటి ఎందైనను, ఎత్తైన వాటి ఎందైనను, నా స్తోమతకు మించిన వాటి ఎందైనను నేను లక్ష్యముంచటలేదు అని, వాటిని పొందుకోవడానికి నేను అభ్యాసము చేయట్లేదు అని, కేవలము నీ సన్నిధిలో నా విన్నపమును కృతజ్ఞత పూర్వకముగా అర్పిస్తున్నాను అని. అవును ప్రియులారా, మనకందని వాటి అందైనను, మనకు చెందని వాటి అందైనను, మన బుద్ధికి మించిన వాటి అందైనను మనము అభ్యాసము చేయడము అనేది బుద్ధిహీనముగా ఉంటుంది. సూర్య గ్రహము యొక్క బరువు ఎంత అని మనం ఆలోచించడము, మనము తెలుసుకోవడం అనేది దేనికి ఉపయోగము లేదు. తెలివి పరముగా, లౌకిక జ్ఞానపరముగా తెలుసుకొని ఉండి ఉండవచ్చు, కానీ దాని వలన ఆవగింజంతైనా మనకు ఉపయోగముండదు. మనకు అందని వాటి యందు, మనకు అనవసరమైన వాటి యందు మనము లక్ష్యముంచకూడదు. దానర్థము ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండకూడదా అని కొంతమంది అడగొచ్చు. ప్రియులారా, ఈ వాక్యార్థము అది కాదు. మనకందని వాటి యందును, అంటే మనకు అవసరము లేని వాటి యందును మనం అభ్యాసము చేయకూడదు. ఒక్క మాటలో చెప్పాలనంటే దేవునికి దూరము చేసే వాటి యందు మనము లక్ష్యముంచకూడదు. దేవునికి దూరము చేసే వాటిలో మొదటి స్థానములో ఉంది ధనము, కలిమి. అందుకే ప్రభు అంటున్నారు, మీకు కలిమిని ధనమును సంపాదిస్తున్నారు, వృద్ధి నొందుతున్నారు అనుకున్నప్పుడు ఇది మీ జీవమునకు ఆటంకము కలిగించకుండా చూసుకోవడమే మీ బాధ్యత. ధనము సంపాదించడము సంతోషముగా సమృద్ధిగా ఉండటం అనేది తప్పేమీ కాదు. కానీ దానిని బట్టి మనము దేవునికి దూరమైనటువంటి పరిస్థితులు రాకుండా ఇప్పుడే మనము జాగ్రత్త పడాలి అనేటటువంటి భావముతో ప్రభు ఈరోజు సెలవిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము చెప్తూ ప్రభు ఒక చిన్న ఉపమానాన్ని అక్కడున్నటువంటి జనసమూహమునకు తెలియజేశారు. అదే తన క్రింది అదే ఆ క్రింది వచనాల్లో చూస్తాం. పదహారో వచనము నుండి, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేనిలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ఒక ధనవంతుడు కలిమిని పొందుకున్నటువంటి సమృద్ధి అయినటువంటి దీవెనను, సమృద్ధి అయినటువంటి ఏది కొదువలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతను బహుధనవంతుడు గనుక అతను అనుకుంటున్నాడు, రోజు రోజుకి ఆశీర్వాదము ఎక్కువ వస్తూ ఉంది. అతనికి వచ్చిన ఆశీర్వాదాన్ని, సంపదను, ఆస్తిని, ధాన్యాన్ని, పంటను దాచుకోవడానికి కూడా అతనికి స్థలము లేకపోయింది. అంత ఎక్కువగా ఆశీర్వాదము అతనికి వచ్చింది. ఇప్పుడు అంటాడు, ఇప్పుడున్నటువంటి కొట్ల కంటే ఇంకా పెద్దవి, ఇంకా ఎక్కువ సామర్థ్యము చేత, ఇంకా ఎక్కువ పటిష్టముగా ఉండేటటువంటి విస్తారమైనటువంటి కొట్లను నేను కట్టించి అందులో నా ఆస్తిని, నా ధాన్యమును, నా పంటను, నా సకల ఐశ్వర్యమును దాచుకుంటాను అని తనలో తాను అనుకుంటూ తన ప్రాణముతో అంటున్నాడు. నా ప్రాణమా, అనేక సంవత్సరాలకు నీకాస్తి సంపాదించి పెట్టాను, పంటను ధాన్యాన్ని సంపాదించి పెట్టాను. ఇక నీవు సుఖించు, తిను, త్రాగు, నీకు నచ్చినట్లు ఉండు అని తన ప్రాణమునకు తాను చెప్పుకుంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విషయం మనం ఒక్కసారి ధ్యానించగలిగినట్లయితే ఇతని యొక్క బుద్ధిహీనత, వెర్రితనము మనకు కనబడుతుంది. ఏమని దేవుడు నాకు ఆశీర్వాదమిచ్చాడు అని దేవునికి మహిమను, స్తుతిని చెల్లించట్లేదు. కానీ తనలో తాను ఇంకా దీన్నేమి చేయాలి, ఇదెవరికి ఉపయోగపడుతుంది అని తన స్వార్థముగా ఆలోచిస్తూ ఉన్నాడు. తన ప్రాణముతో అంటున్నాడు, నా ప్రాణమా, నువ్వు మాత్రమే తిను, నువ్వు మాత్రమే త్రాగు, నువ్వు మాత్రమే సుఖించు, నువ్వు మాత్రమే నీకు కావలసిన వాటిని అలంకరించుకో. ఇక నీ కుటుంబంలో నీ భార్యకి, నీ బిడ్డలకి, నీ తల్లిదండ్రులకు ఏమి వద్దు, నువ్వు మాత్రమే సుఖించు అని స్వార్థపూరితమైనటువంటి వ్యక్తిగా, వెర్రివాడిగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇక తనను గూర్చి తాను నేనేమి చేయాలి, నా కొట్లను పెద్దవి చేసుకుంటాను, నా ప్రాణమును సుఖింపచేస్తాను, నా ధాన్యాన్ని, నా ఆస్తిని సమకూర్చుకుంటాను, నేను నాకు నచ్చినట్లుగా జీవిస్తాను, నేను నేను అని తనను గూర్చి మాత్రమే మాట్లాడుకుంటూ ఉన్నాడు. మరియు తనకు కలిగిన దాన్ని బట్టి అతిశయిస్తున్నాడు. విస్తారముగా నేను సంపాదించాను అనేక సంవత్సరములకు అని అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దాని అర్థము ఇంకా అనేక సంవత్సరాలు జీవిస్తాను అని దురాశతో ముందుకు సాగుతున్నాడు. ఏ దినమున ఏది సంభవించినో అది దేవుని చిత్తములో ఉన్నది. కాలములో, సంవత్సరములో ఆయన ఆధీనములో ఉన్నవి. అవి తను మర్చిపోయాడు. దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి వేశాడు. నేనింకా అనేక సంవత్సరాలకు జీవమును కొనసాగించగలను అనేటటువంటి ఆలోచనలోనే ఉన్నాడు. రేపటిని గూర్చి కూడా తానే భవిష్యత్తును రాసి పెడుతూ ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. తన ప్రాణాన్ని సుఖింపచేయాలని కోరుకుంటున్నాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి.
తనకు ఈ స్థితినిచ్చినటువంటి దేవునికి మహిమను చెల్లించాలని, ఆయనకు మహిమార్థముగా జీవించాలని, ఆయనకు సాక్షార్థముగా నేను నడవాలని, ప్రవర్తించాలని, పత్రికగా మారాలని, ఈ సమృద్ధిని బట్టి, ఈ కలిమిని బట్టి దేవుని పరిచర్యకు సహకారముగా నేనుండాలని అనేటటువంటి ఆలోచన తనలో లేనేలేదు. తిను అని అంటున్నాడు, త్రాగు అని అంటున్నాడు. ఈ తినడము తాగడం అనేది తిండిబోతుతనానికి దారితీస్తుంది, సోమరివానిగా తనను చేస్తుంది అన్న సంగతి తను మర్చిపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు ఇశ్రాయేలీలు ఇట్టి పాపముతోనే వారు ఆ దినమున నశించిపోయిన వారుగా ఉన్నారు. వారు తినుటకు కూర్చొని అరగడానికి లేచారని మనము చూస్తాము. దానర్థము వారు తినడానికి తిండిబోతులుగా మార్చబడ్డారు. ఈ కల్లరితో కూడినటువంటి ఆటపాటలకు తమ యొక్క దేహములను పాపమునకు దాసులుగా అప్పగించుకున్న వారుగా వెళ్ళిపోయారు. కనుక దేవునికి ఆయాసకరముగా వారు నిలిచి దేవుని ఉగ్రతకు పాత్రులైపోయారు. ఈ సంగతిని ఈ ధనవంతుడు కూడా మర్చిపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక సంబంధమైనటువంటి సంతోషాల కొరకు ఎదురు చూస్తున్నాడు. కానీ దేవుడిచ్చేటటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆనందాన్ని గూర్చి అతనికి ఆలోచన లేనేలేదు. కారణము, అతనికి కలిమి బహుగా విస్తరించుట చేత ఆస్తిని నమ్ముకున్నంత దేవుణ్ణి నమ్మలేకపోయాడు. నా ఆస్తి అనేక సంవత్సరాలకు సమృద్ధి ఇస్తుంది అని అనుకుంటున్నాడు. కానీ దేవునికి ఇవ్వాలి ఆ సంతోషాన్ని, ఆనందాన్ని, సమృద్ధిని అని తను మర్చిపోయాడు. వాక్యము సెలవిస్తుంది, మనము నిన్నటి వారమే, రేపటి వారము కాదు అని సెలవిస్తుంటే తాను రేపటిని గూర్చి కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నాడు. తన తదనంతరము ఎవరికి ఆస్తి చెందాలి అన్నటువంటి ఆలోచన కూడా లేకుండా నేను మాత్రమే అనుభవించాలి అనేటటువంటి స్వార్థముతోనే ముందుకు సాగిపోతూ ఉన్నాడు. తన కొరకు మాత్రమే సమకూర్చుకున్నాడు. వాక్యము సెలవిస్తుంది, ఈ లోకధనము మీద మీరు గురి ఉంచొద్దు, ఈ లోకధనము మీద మీరు ఆశ పెట్టుకోవద్దు, ఇది గతించిపోతుంది. అయితే నా మాటలు శాశ్వతముగా నిలిచి ఉంటాయి, నేను నిరంతరము నివసించువాడను అని వాక్యము సెలవిస్తూ ఉంటే, ప్రియ సహోదరి సహోదరుడా, తను మాత్రము తన ఆస్తిని ఆధారము చేసుకుని నిరంతరము తాను నిలిచి ఉంటాను అనేటటువంటి అజ్ఞానపు దశలో మిగిలిపోయాడు. అందుకే ప్రభు ఇరవదో వచనములో అంటున్నాడు, అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నువ్వు సిద్ధపరిచినవి ఎవరి వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగుననే ఉండునని చెప్పెను అన్న వచనము ప్రకారము దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగుననే ఉండనని చెప్పెను. ఇన్ని ఆలోచనలు, ఇంత గొప్ప గొప్ప అందని వాటి అందును ఎత్తైన వాటి అందును అభ్యాసము చేస్తూ విర్రవీగుతున్నాడు. తన కలిగినటువంటి కలిమిని బట్టి బుద్ధిహీనమైనటువంటి ఆలోచనలతో ఎగిసి ఎగిసి పడుతున్నాడు. ప్రభు సులువుగా ఒక చిన్న మాట చెప్తున్నారు, నా ప్రియ కుమారుడా, నీవు వెర్రివాడిగా ఆలోచిస్తున్నావే, ఇంత ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నావే, భవిష్యత్తును గూర్చి ఎంతో ప్రణాళికను వేసుకొని ఉన్నావే, ఇదిగో ఈ రాత్రి నీ ప్రాణము నిన్ను విడిచి వెళ్ళిపోతే నువ్వేమి చేస్తావు? నీ ప్రాణము సుఖించాలని, తినాలని, త్రాగాలని, సంతోషించాలని, నచ్చినది చేయాలని నీ ప్రాణమును గూర్చి నువ్వెక్కువగా ఆలోచిస్తున్నావు. నీ స్వచిత్తాన్ని గూర్చి, నీ స్వార్థాన్ని గూర్చి ఎక్కువ ఆలోచన కలిగి ఉన్నావు. అదే ప్రాణమును నేను రోజు రాత్రి తీసివేస్తే నీ ఆశలు ఏమవుతాయని అతనితో అంటూ, నువ్వు వెర్రివాడిగా ఉన్నావు, నీ ధనము నీ కలిమి నిన్ను వెర్రివానిగా మార్చివేశాయి, నా చిత్తములో నుండి నిన్ను వేరుపరిచాయి కనుక నా యందు ధనవంతులుగా ఉండక లోకధనము మీద ఆశ పెట్టుకున్నవారు ఇదే స్థితిలో ఉంటారు అని ఈరోజు వాక్యము మనకు తేటగా తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని ఎడల ధనవంతులముగా ఉండాలి. మన కొరకు ధనవంతులము కాదు. కొందరు దేవుని కొరకు సమస్తమును విడిచిపెట్టి సేవ కొరకు వచ్చి, సేవకు వచ్చిన తర్వాత సమస్తమును సమకూర్చుకుంటూ ఉంటారు. శరీర సంబంధముగా వారి వస్త్రాధారణ, వారి యొక్క శరీర అలంకరణ, వారు ఉపయోగించేటటువంటి వస్తువులు ఎంతో విలువైనవి, ఖరీదైనవి. అందుకే వాక్యము సెలవిస్తుంది, వెర్రివాడా, నా కొరకు సమస్తమును విడిచిపెట్టి రిక్తునిగా నిన్ను నువ్వు మార్చుకొని దీనుడవుగా నాకు నిజమైనటువంటి శిష్యుడిగా నీవు నన్ను వెంబడించాలి అని నేను కోరుకుంటూ ఉంటే, కొన్నాళ్ల మట్టుకు నన్ను వెంబడించి నీకు కలిమి రాగానే వాటి యందు నువ్వు విశ్వాసముంచావే, వాటి వైపు నువ్వు పరిగెడుతున్నావే. వెర్రివాడా, నువ్వు ఆశించినది, నువ్వు కోరుకున్నది నీ యొద్ద నుండి తీసివేసినట్లయితే దేన్ని బట్టి అతిశయిస్తూ ఉన్నావో ఆ అతిశయాన్ని నేను తీసివేసినట్లయితే నీ పరిస్థితి ఏమవుతుంది అని ఆలోచించినట్లయితే అది ఎంతో బాధాకరమైనటువంటి సన్నివేశము. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు మనము ధనవంతులుగా మార్చబడదాం. మనం ఆశీర్వదించబడాలి, కలిమిని పొందుకోవాలి, సమృద్ధిగా ఉండాలి అనేది దేవుని చిత్తము. అయితే ఆ సమృద్ధిలో, ఆ కలిమిలో, ఆ ఆశీర్వాదములో దేవునికి దూరము చేసేటటువంటి క్రియలు మనలోనికి రాకుండా చూసుకోవడం అనేది మన బాధ్యత, మన కర్తవ్యమై ఉన్నది. అట్టి విధముగా మనము ఆశీర్వదించబడిన వారముగా దేవునికి దగ్గరగా అవుతూ ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ధ్యానించిన దేవుని వాక్యము మన హృదయాలను ఈరోజు గట్టిగా ప్రశ్నిస్తుంది. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను అన్న వచనము ప్రకారము మన జీవితము ధనములో కాదు, మన భద్రత మన ఆస్తిలో కాదు, మన ఆశ యేసు క్రీస్తులోనే ఉంది. ఈ వాక్యము ఈరోజు నీ హృదయముతో మాట్లాడితే, నీ ఆలోచనలను మార్చితే, నీ నమ్మకాన్ని దేవుని వైపు మళ్ళిస్తే, ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి దేవుని వాక్య సందేశాల కొరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరాలను కామెంట్ రూపంలో నాకు రాయండి. మీకోసం తప్పకుండా నేను ప్రార్థిస్తాను. నా వాట్సాప్ నంబర్ కూడా నేను ఇస్తున్నాను. కాబట్టి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే తప్పకుండా నా వాట్సాప్ నంబర్కి షేర్ చేయండి. నేను మీ కొరకు విశ్వాసముతో కన్నీటితో ప్రార్థిస్తాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని నేను ప్రార్థిస్తున్నాను. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు మనందరికీ దయచేలాగున ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోక పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు మీ శ్రేష్టమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను స్థిరపరిచి బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు నిండారుగా దీవించండి. కేవలము నీ అందు మాత్రమే ధనవంతులుగా ఉండునట్లుగా లోక సంబంధమైనటువంటి ధనము మీద ఆశ ధ్యాస వాంఛ లేకుండా సహాయం అనుగ్రహించండి. అయ్యా, వారి ప్రతి అవసరతను, అక్కరను నీ మహిమలో తీర్చి నిండారుగా మీరు దీవించి మీ సన్నిధిలో వారిని సాక్షులుగా నిలబెట్టి పచ్చని ఒలివ మొక్కల వలె ఎదిగింపచేసి నీ రాకడ రాజ్యము సిద్ధపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న దంపతులను నీ ప్రేమతో, ఐక్యతతో, దీర్ఘాయుష్యుతో ఆశీర్వదించుము. వారి కుటుంబాలలో సమాధానము, ఆనందము సదాకాలము నిలిచి ఉండునట్లు చేయము. అయ్యా, అలాగే తండ్రి, పుట్టినరోజులు జరుపుకొంచున్న వారందరినీ నూతన బలముతో, ఆరోగ్యముతో, నీ కృపతో నింపుము. అయ్యా, వారి జీవితకాలమంతటిని నీ చిత్తానుసారంగా నడిపించము. ప్రభువా, తమ కుటుంబాలకు దూరముగా విదేశాలలో నివసిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. నీ రెక్కల నీడలో కాపాడండి. వారి రాకపోకలలో రక్షణను, ఉద్యోగాలలో స్థిరత్వాన్ని, మంచి జీతాలను బిడ్డలకు దయచేయండి. అయ్యా, ప్రత్యేకంగా మంచి జీతాలను బిడ్డలకు దయచేయండి. అయ్యా, వారు పనిచేస్తున్న చోట ఆ బిడ్డలు నీకు సాక్ష్యకరమైన బిడ్డలుగా ఉండుటకు కృపను చూపండి. అయ్యా, వారు పనిచేస్తున్న స్థలములో వారిపై అధికారులు, వారి యజమానులు వారి పట్ల ప్రేమను చూపించి వారి శ్రమకు తగిన ఫలితము అనుగ్రహించలాగున మీ కృపను బిడ్డలకు చూపమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతల చేత ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను మీ గాయపడ్డ హస్తం చేత ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ సమయంలో నా తండ్రి, ప్రాముఖ్యంగా రక్త క్యాన్సర్ చికిత్స పొందుచున్న చిన్నారి బిడ్డ నవీన సత్యను నీ ప్రేమైన హస్తాలతో కప్పమని వేడుకొనుచున్నాం. ప్రభువా, కీమోథెరపీ చికిత్స సమయంలో ఆమె శరీరమును బలపరిచి ఏ దుష్ప్రభావము లేకుండా చికిత్స విజయవంతమగునట్లు చేయము. ఆమె రక్తము, ఎముక గుజ్జు, శరీర వ్యవస్థలన్నిటినీ నీవే పునరుద్ధరించుము. ఈ చిన్నారి జీవితములో భయానికి చోటు లేకుండా సంపూర్ణ శాంతిని అనుగ్రహించుము. అయ్యా, ఆ విధముగానే యవన కుమారుడు సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నాం. స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానము చేసిన దేవా, కిడ్నీ వైఫల్యముతో బాధపడుచున్న నీ ప్రియ కుమారుడు సిద్ధును నీ కృపతో తాకండి. ప్రభువా, డయాలసిస్ చికిత్సల సమయంలో శరీర బలహీనత తొలగించి నూతన బలమును అనుగ్రహించుము. కిడ్నీ పనితీరును పునరుద్ధరించుము. కుమారునికి నిరాశకు బదులుగా ఆశను, భయానికి బదులుగా శాంతిని అనుభవించినట్లు కృప చూపండి. యేసయ్య, గొంతు క్యాన్సర్ చికిత్స పొందుతున్న దయారత్నం గారిని నీ స్వస్థత శక్తితో తాకుము. కీమో రేడియేషన్ చికిత్సల సమయంలో వేదనను తగ్గించి మాట్లాడే శక్తిని, శ్వాసను, ఆహారము తీసుకునే బలాన్ని పునరుద్ధరించుము. ప్రతి పరీక్షలో మంచి నివేదికలు వచ్చినట్లు నీ దయను చూపి కుమారుణ్ణి నీ కృపలో భద్రపరచండి. కృపా సమృద్ధుడవైన దేవా, రెక్టం క్యాన్సర్తో పోరాడుతున్న మల్లికార్జున్ గారిని నీ స్వస్థత హస్తములతో కప్పమని వేడుకొనుచున్నాం. చికిత్సల ద్వారా శరీరానికి కలిగే బాధను తగ్గించి పూర్తి పునరుద్ధరణను అనుగ్రహించుము. వ్యాధి మూలాలను పూర్తిగా తొలగించి నీ కృపలో నీ కుమారుణ్ణి భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే స్పైనల్ కార్డ్ గాయము వల్ల బాధపడుతున్న సహోదరుడు రాంబాబు గారిని నీ స్వస్థత శక్తితో తాకుమని వేడుకొనుచున్నాం. తన నరములు, ఎముకలు, కండరాలలో పునరుద్ధరణ శక్తిని కలగజేసి శారీరక చలనము, బలము మెల్లమెల్లగా తిరిగి వచ్చినట్లు చేయము. అయా బలహీనతలో నీ శక్తిని అనుభవించినట్లు చేసి భయము తొలగించి సంపూర్ణమైన శాంతిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానాన్ని కలిగించండి. నాయకులను, అధికారులను జ్ఞాపకము చేసుకోండి. మీ జ్ఞానము చేత నింపండి. అయ్యా, సామాన్యమైన ప్రజలందరూ కూడా నా తండ్రి కలిసి మెలిసి సహోదర భావము కలిగి ఎవరు ఎవరికి హాని కలిగించే విధముగా ఉండకుండా మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. భార్య భర్తల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి అయ్యా విడిపోయిన ప్రతి బిడ్డను తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ నూతన దినములో మీ బంగారు పాదాల చెంత పెడుతున్నాను. జ్ఞాపకము చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, వారి ప్రతి అవసరతను, అక్కరను ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, వారి విశ్వాసాన్ని బలపరచండి, దృఢపరచండి, బిడ్డలను లేవనెత్తండి, ఆత్మీయ అభివృద్ధిని కలిగించండి. వారి అక్కరలు, అవసరతలన్నిటినీ మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దేవుని వాక్యము ద్వారా ప్రభు మీ హృదయముతో మాట్లాడి మీ జీవితానికి ఆశ, ధైర్యము లేదా ప్రోత్సాహము ఇచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి. ఈ సందేశము మీకే కాదు, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, మరి ఆత్మీయముగా నిరుత్సాహపడుతున్న వారికి కూడా ఆశగా మారాలంటే తప్పక షేర్ చేయండి. ఒక చిన్న షేర్ ద్వారా ఎవరో ఒకరి జీవితము మారవచ్చు. ప్రియులారా, మీ జీవితంలో ఏదైనా భారములు, సమస్యలు, వ్యాధులు, కుటుంబ కలహాలు, ఉద్యోగము, చదువు, వివాహము, ఆర్థిక అవసరాలు లేదా ఏ విధమైన ప్రార్థన అవసరతలు ఉన్నా దయచేసి వాటిని మీలోనే ఉంచుకోకండి. ఇప్పుడే స్క్రీన్పై కనిపిస్తున్న నా WhatsApp number eight four six five zero three seven six zero సెవెన్కు message చేయండి. మీ పేరుతో మీ పరిస్థితిని ప్రభు ముందుంచి నేను ప్రేమతో, విశ్వాసముతో నిరంతర ప్రార్థన చేస్తాను. ప్రభు మీ జీవితంలో కార్యము చేస్తాడు. ఆశను కోల్పోకండి, ప్రార్థనలో నిలిచి ఉండండి. దేవుడు మీకు తోడయుండునుగాక. ఆమెన్.